హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ మంచి స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. పిల్లల స్నాక్స్ బాక్స్కి చాలా యూజ్ అవుతాయండి ఈ చిప్స్ అనేది. మనం ఇలా చేసేసుకొని అలా డబ్బాలో స్టోర్ చేసుకుని కొన్ని రోజుల వరకు చూసుకోని అవసరం లేదు. అదే పెద్దవాళ్ళకైతే ఈవినింగ్ టైంలో టీకి మంచి కాంబినేషన్ అనమాట ఈ రెసిపీ. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. స్టవ్ వెలిగించి కళాయి పెట్టానండి. 3 స్పూన్స్ జీలకర్ర వేసాను. ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేవి బాగుంటాయండి చిప్స్. మంచి స్మెల్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తీసేస్తున్నాను చూడండి అలాగా. ఇప్పుడు నేను గోధుమ పిండి తీసుకున్నానండి, సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీలకర్రను కూడా వేసుకున్నాను చూడండి. అలా వేపుకోవాలన్నమాట, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. జీలకర్ర మోస్ట్ ఇంపార్టెంట్ అండి, మనం వేపుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ చిప్స్కి. ఇప్పుడు నేను బాగా వేడి చేసుకున్న ఆయిల్ వేసుకున్నానండి. ఇలా వేడి చేసిన ఆయిల్ వేయటం వల్ల క్రిస్పీగా వస్తాయి. చూడండి, మనం ఇలా ఉండ కడితే కట్టేటట్టు ఉండాలన్నమాట ఆయిల్ వేసుకున్నాక. ఇప్పుడు మంచినీళ్ళతో నేను చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుతున్నానండి. చూడండి, ఇలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ చేసుకొని చపాతీ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలండి. చూడండి, ఇలా అనమాట. చపాతీ మనం ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. జీలకర్ర చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. ఈ దలసరిలో చేసుకోవాలన్నమాట. ఇలా వేయించుకోవటం వల్ల చిప్స్కి జీలకర్ర చాలా టేస్ట్ని ఇస్తుందండి. నేను ఇలా కట్ చేశానండి చాకుతో. మీరు ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోండి. నేను ఎలా అయితే కట్ చేశాను. ఇప్పుడు మనం ఇలాంటి స్పూన్ తీసుకొని ఇలా ఘాటు పెట్టుకోవాలండి ప్రతిదానికి. చిప్స్ అనేవి నీట్గా వస్తాయన్నమాట, పొంగకూడదండి చిప్స్. ఇప్పుడు నేను వేడి చేసిన ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ముక్కలను వేసేసుకున్నానండి. చూసారా జీలకర్ర ఎంత బాగా కనిపిస్తుందో. గోధుమ పిండి హెల్తీ అండి, అలాగే జీలకర్ర కూడా హెల్తీ కదా. పిల్లలకి ఇలా మనం చేసి స్నాక్స్ బాక్స్లో పెడితే చాలా మంచిదన్నమాట. వాళ్ళు కూడా ఇష్టపడతారండి. చూడండి, ఈ కలర్ రావాలి, తీసేస్తున్నాను. పిల్లలకి ఇలాగే కావాలంటే పెట్టొచ్చండి, లేదు కొంచెం ఇంకా కారం కావాలి అనుకుంటే ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ పొడి వేసుకోవాలన్నమాట. ఈ పొడి వేసుకోవడం చాలా టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడు నేను ముందుగా ధనియాలు ఒక 3 స్పూన్స్ ధనియాలు వేయించుకుంటున్నానండి. పిల్లలకి అలాగా పెట్టొచ్చు, కారం తినేవాళ్ళు ఉంటే ఇలా కూడా పెట్టొచ్చండి. కారం తినే పిల్లలైతే, ఇష్టపడే పిల్లలకైతే మనం ఇలా కూడా పెట్టవచ్చు అనమాట. నేను 9-10 ఎండుమిర్చి ఉంటాయండి వేసాను. చూడండి, ఇలా వేపుకోవాలి.
వేగిపోయండి, తీసేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నానండి. అంతేనండి, ఈ మూడు మనం ఇలా వేపుకోవాలన్నమాట. చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఈ పొడి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుందన్నమాట అండి. చిప్స్ పెద్దవాళ్ళకైతే చాలా టీ టైంలో బాగా యూజ్ అవుతాయి అన్నమాట. టీతో మంచి కాంబినేషన్ అండి ఈ చిప్స్. ఇప్పుడు చల్లారిపోయండి, నేను మిక్సీ పట్టుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఉండాలన్నమాట అండి పొడి అనేది. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మీరు సరిపడా సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఒకసారి టేస్ట్ చూడండి పొడిని, అప్పుడు మీకు తెలుస్తుంది ఎంత వేయాలన్నది. డెఫినెట్గా సాల్ట్ అనేది మట్టికి యాడ్ చేయాలండి, అప్పుడే పొడి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇలా మనం రెడీ చేసుకున్న పొడిని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చిప్స్ పై వేసుకోవాలండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుందన్నమాట. టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇందులో మనం వేయించుకున్న జీలకర్రే టేస్ట్ని ఇస్తుందన్నమాట ఈ చిప్స్కి. ఇప్పుడు మనం ఇలా వేసుకున్నాక ఇలా కలుపుకోవాలండి. పొడి మొత్తం కూడా చిప్స్కి చేరుతుందన్నమాట. ఇలా కలుపుకోవాలి. అంతేనండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో వేయటానికి, పెద్దవాళ్ళకైతే టీతో మంచి కాంబినేషన్ అనమాట ఈ రెసిపీ. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి చూడండి. బాయ్ అండి. మరో మంచి బ్లాగ్తో మీ ముందుకు వస్తాను.